ఖమ్మంలో RTA సేవలు మందగించాయి. వాహన రిజిస్ట్రేషన్లు, లైసెన్స్ల జారీ తదితర సమస్యల కోసం RTA కార్యాలయానికి వచ్చిన వినియోగదారులకు సేవలు అందటం లేదు. రోజుల తరబడి కార్యాలయాల చుట్టూ తిరగటం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఏదో ఒక కొర్రీ చూపించి పనులు త్వరగా అవ్వకుండా ఆలస్యం చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. వచ్చిన ప్రతి దరఖాస్తును పరిశీలించి అర్హత ఉంటే వెంటనే అందుకు సంబంధిత పత్రాలు జారీ చేస్తున్నామని RTA అధికారిని తెలిపారు. వినియోగదారులకు పారదర్శకంగా పనులు జరుగుతున్నట్లు ఆమె చెబుతోంది.
ఆటో పర్మిట్ కోసం వచ్చా సార్. పొద్దున్న తొమ్మిదింటికి వచ్చా, ఇంతవరకు పని ఏం కాలేదు. ఏదైనా అడిగినా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటారు, కానీ పని చేసే విధానం ఏమీ లేదు. ఎంత ట్రై చేసినా కూడా పని ఏం కావట్లేదు సార్. ఆ చిన్న చిన్న లిటిగేషన్లు ఉన్న ఈ పేపర్లు తీసుకొని రండి అని చెప్తారు, కానీ పని చేసే ఉద్దేశం అయితే లేదు, అసలు కనపడట్లేదు కూడా. అది.
పేరు నాగేశ్వరరావు, లారీ ఓనర్ని, సత్తుపల్లి అండి అది. ఈ సత్తుపల్లిలో మేము ఆంధ్ర నుంచి లారీలు కొనుక్కొచ్చుకుంటామండి. మాకు బార్డరు దగ్గర అది. ఆ బండ్లు మేము ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే నరకయాతన అనుభవిస్తున్నాం. వాహనంలో లేదని, ఎన్ఓసి అప్డేట్ అవ్వలేదని, రికార్డు ఆన్లైన్ రికార్డు పట్టుకొచ్చినా కూడా ఇవి మాకు కనిపించాలి, లేదా అక్కడ నుంచి లెటర్ తేండి, ఇక్కడ నుంచి లెటర్ తేండి, లేదా సత్తుపల్లిలో బండి వెరిఫికేషన్ పెడితే ఆఫీసర్ లీవ్లో ఉన్నాడు, సాటర్డే రమ్మని ఈరోజు వెనక్కి పంపించారు, వెహికల్స్ ఆఫీస్కి పంపించాం. ఇట్లా గత పదిహేను ఇరవై రోజుల నుంచి జరుగుతుందండి. ఈ ఇబ్బంది చాలా లారీ ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే ఈ లారీ వ్యవస్థలో ఉందంతా చిన్న చితగా చాలామంది మా దగ్గర యూనియన్ ఉందండి, దాంట్లో బతుకుతుంటారు. ఆ వ్యవస్థలో ఈ వచ్చిన వాళ్ళు నెల రోజులు కొనుక్కొచ్చి పది ముప్పై లక్షలు ఫైనాన్స్ పెట్టి బండి తెచ్చాడు, పెట్టిన బండి పక్కన పెట్టుకోవాలంటే ఈ పేపర్ వ్యవస్థ అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నారండి. దీన్ని కొద్దిగా క్లారిటీగా ఆటో మేడం గారు మన ఆఫీస్ తరపు నుంచి ఎంప్లాయీస్ అందరూ తెలుసుకొని కొద్దిగా ఇన్ టైంలో మనకి చేసి పెట్టాలని కోరుకుంటున్నాం.
నా పేరు వెంకటకృష్ణ అండి, సత్తుపల్లి మండలం. మాకు అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో మేము థర్డ్ రోడ్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఆర్టీఓ గారు ఈ ప్రూఫ్ని ఇలా కావాలని ఆర్టీఓ గారు చెప్పారు. ఇక్కడికి వచ్చాక స్టాంప్ లేదని నిన్న నేను పదకొండు నిన్న ఎనిమిదిన్నరకు వచ్చి పదింటికి వచ్చానండి ఇక్కడ. నిన్న నాలుగింటికి నాకు నాలుగున్నర చెప్పారు. నిన్న మొత్తం ఫైల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సరే మేడం పర్మిషన్ ఓకే చేశారు. ఈరోజు సిగ్నేచర్ కోసం మార్నింగ్ పది గంటలకు వచ్చాను, ఇప్పుడు వరకు సిగ్నేచర్ లేదు. ఈ సిగ్నేచర్ కోసం ఇప్పుడు మళ్ళీ మూడింటి దాకా కూర్చోవాలి ఇక్కడ. నా మా నాన్నగారికి ఆపరేషన్ చేసి నేను అక్కడ ఏలూరు హాస్పిటల్లో కనీసం టిచింగ్ ఓపెన్ చేయాలి. టూ డేస్ నుంచి ఇక్కడ తిరగాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకా టూ డేస్ ఇక్కడ అయితే కానీ ఇక్కడ నాకు అక్కడ మామూలుగా ఇక్కడ ఫైనల్స్ కంప్లీట్ కాదు. ఇదిగోండి ఫైనల్స్ ఫోటోలు కూడా చూపెట్టమంటే చూపిస్తాను. మా నాన్నగారికి ఆపరేషన్ జరిగింది ఏలూరు హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్ జరిగిన ఫోటోలు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి పర్మిషన్ అడిగినా కానీ కనీసం లోపలికి కూడా పంపించట్లేదు. మేము ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవాలి మీ బాధలు? ఎవరు చెప్పుకోవాలా? ఎందుకు ఈ రూల్స్ లేనిపోయిన రూల్స్ నేను పెట్టి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఏదైనా పెడితే రూల్స్ పెడితే మాకు అవసరం అయితే మేము నోటీస్ బోర్డు మీద అప్లై చేయాలి. నోటీస్ బోర్డు ఏమీ లేదు.
ఒక ఆధార్ కార్డు ఏదైనా మిస్టేక్ అయినా కానీ బయటకు పంపించేస్తున్నారు. దానికి ఎవరు బాధ్యతలు?
ట్రాన్స్లేషన్ కానీ దేనికైనా ప్రతిదానికి ఇన్సూరెన్స్ అది పెట్టాలి ఇది పెట్టాలని అవి బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ మాకు బండ్లు కొనుక్కున్న తర్వాత అన్ని పేపర్స్ అన్ని వాళ్ళు ఇస్తారు. ఇచ్చి అన్ని సంతకాలు పెట్టినా లేదు ఓనర్ కావాలని చెప్పేసి ఒక పోయిన సోమవారం నుంచి ఈ సోమవారం దాకా మాకు ఆఫ్ చేసి ఇప్పుడు ఆ ఆపరేషన్ అయినా హైదరాబాద్ నుండి తీసుకురావడం జరిగింది. ఏంది ఇలాంటి ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే మా పేరు మీద ట్రాన్స్ఫర్ కాకపోతే మేము కొనుక్కొని బండ్లు తోలుకోకుండా మేము పక్కన పెట్టుకొని మాకు ఎన్ని మాకు ఇబ్బందులు అవుతున్నాయి. దానివల్ల ఆర్టీఓ మేడం గారు ఏదన్నా ఉంటే అవన్నీ మాకు క్లియరెన్స్ పేపర్లు వస్తే అవన్నీ చూసి మా పేరు మీద ట్రాన్స్ఫర్లు పెట్టాలి. ఇంతకుముందు పెట్టారు, అట్లనే జరిగింది. ఇంతకాలంలో లేని ఇబ్బందులన్నీ ఇప్పుడు ఈ మేడం వచ్చిన కానీ మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి. ఏజెంట్లు సైతం ఎవరు సైతం అసలు మాకు పనులు కానీ కమ్సే కమ్ దగ్గర కూడా రానియట్లే. ఓ నాలుగింటి దాకా భోజనానికి వచ్చిందా కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ పోయి నాలుగు గంటల దాకా కూడా షుగర్ ఉన్నా కానీ అయినా సరే అర్థం చేసుకోక ఆమె తీసుకొస్తేనే, లేకపోతే వీడియో కాల్ ఆ పల్లెటూరు వాళ్ళకి బండ్లు కొనుక్కుంటాం, వాళ్ళకి చిన్న చెల్లెలు ఉంటాయి, వీడియో కాల్ సెల్లులు ఆడుంటాయి, వాళ్ళకి వీడియో కాల్ పెట్టి చూపించమని మాకు ఇబ్బంది పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర రెండు వారాల నుంచి మాకు ఈ రోజు ఈ రోజు కూడా ఇంతవరకు ఇంకా పేపర్ చేతికి రాలేదండి. ఇట్లా ఇబ్బందులు అవుతుంది మా పరిస్థితి. ఇప్పటికి రెండున్నర అయింది. పొద్దున పద తొమ్మిది గంటల పది గంటలకి పల్లెటూరు నుండి తీసుకొచ్చామంటే పల్లెటూరు ముప్పై నలభై కిలోమీటర్లు. మేడం హెల్త్ బాగలేదన్నా కానీ మేడం గారు ఏం లేదు, ఖచ్చితంగా రావాల్సిందే, వస్తే నేను పనిచేసి పెడతాను. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందులు జరుగుతున్నాయి. దయచేసి కొంచెం మమ్మల్ని గమనించి ఆ మేడం గారు ఏదైనా ఉంటే పాత ఓనరే పాత ఓనర్ అన్నీ ఇస్తే ఆ ఎవిడెన్స్ అన్ని చూసి మా పేరు మీద ట్రాన్స్ఫర్ పెట్టాలని మేము కోరుతున్నాం.
సో ఆర్టీఓ కార్యాలయానికి ఎవరైనా సరే స్లాట్ బుక్ చేసుకొని వచ్చేస్తారు. ఆ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్లకు కేటాయించిన సమయము రెండింటి లోపు, ఆ రెండింటి లోపు మా కౌంటర్ టైం అనేది క్లోజ్ అయిపోతుంది. కాబట్టి స్లాట్ బుక్ చేసుకున్న అభ్యర్థులు వెల్ ఇన్ టైం ఆఫీస్కి వచ్చి మీ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేయించుకున్న తర్వాత కౌంటర్కి వెళ్ళి ఫోటో దిగే ట్రాన్సాక్షన్స్ ఉంటే ఫోటో దిగేసి అది ఏవో గారు అప్రూవ్ చేసేసి వెంటనే మధ్యాహ్నం లోపలే మీకు ఆర్సీ పర్మిట్లు ఇవ్వబడతాయి. అలా కాకుండా వేరే ట్రాన్సాక్షన్స్ అంటే మీరు వేరే మన రాష్ట్రాల నుంచి బండి తీసుకొచ్చినట్టయితే ఎఫ్ఆర్సి వేరే ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే దానికి కేటాయించబడిన సమయం రెండున్నర తర్వాత. ఎందుకంటే మీరు స్లాట్ బుక్ చే చేయనప్పుడు మీకు రెండున్నర తర్వాత స్లాట్ వాళ్ళ పని అయిపోయిన తర్వాత మేము మీకు టైం కేటాయించడం జరుగుతుంది. అప్పుడు మీ డాక్యుమెంటేషన్ వెరిఫై చేసి మిమ్మల్ని ఇన్స్పెక్షన్ పంపించి ఇన్స్పెక్షన్ నుంచి వచ్చిన తర్వాత మీరు స్లాట్ బుక్ చేసుకుంటే ఆ విధంగా మీ నోట్ ఫైల్ ప్రిపేర్ చేసేసి మీకు ఆర్సీ ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇవ్వబడిన టైం స్లాట్ ఏదైతే ఉంటుందో దాన్ని గౌరవించి మిగతా అభ్యర్థులకు కూడా మీరు ఇబ్బంది కలిగించకుండా మీ టైం స్లాట్ ప్రకారం మా ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి మీ పనులు చేయించుకోవాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే రెండున్నర తర్వాత మీకు ఎటువంటి గ్రీవెన్స్ ఉన్నా, కంప్లైంట్ ఉన్నా, కరెక్షన్స్ గురించి అయినా సరే మీరు డైరెక్ట్గా ఆర్టీఓ గారిని సంప్రదించవచ్చు. రెండున్నర నుంచి ఐదింటి వరకు మీకు ఆ సమయం కేటాయించబడుతుంది.